మనందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు మీ గ్రామానికి వచ్చిన సందర్భంలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ గ్రామ ప్రజలందరూ స్వాగతం పలికి మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని, మీ సహాయ సహకారాలను చూపెట్టినందుకు పేరు పేరున మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఎవరు కూడా కోట్ల కుటుంబాన్ని గురించి ఏ రకమైన అపోహ ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందాకనే మరి లింగారెడ్డి అన్న గారు చెప్పడం జరిగింది. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు కొంత ఏదో కులాన్ని ఆపాదించి మరి ఆయన గురించి చెప్పినారంటే చాలా తప్పది. కోట్ల కుటుంబానికి ఎప్పుడూ కులం ఆపాదించాల్సిన అవసరం లేదు. అది చంద్రు సూర్యుని పైన ఉమ్మేస్తే, ఆకాశం పైన ఉమ్మేస్తే అది తిరిగి వచ్చి మన మొహం పైనే పడుతుంది అన్నట్లు అట్లా ఎవరైనా కులం ఆపాదించుకుంటే ఇప్పుడు నమ్మకం లేదు. మతం పట్ల కానీ అందరూ సమానమే, అన్ని కులాలు మాకు సమానమే అని చెప్పేసి నమ్మే వాళ్ళు ఎవరంటే కోట్ల కుటుంబం. అందులో ఒకే ఒక ఉదాహరణ చెప్పి నేను విరమించుకుంటాను. నేను నేను ఈ డోన్ మండలంలో ఒక వాల్మీకి బోయ కులానికి చెందిన వాడిని. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నన్ను కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు మండల అధ్యక్షునిగా నన్ను ఆ రోజు మండల ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ రోజు ఒక రెడ్డి మండల ప్రెసిడెంట్గా ఉంటే బోయ వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు నన్ను యువకుడు మంచివాడు అని చెప్పేసి నన్ను ఆ కుర్చీలో కూర్చోబెట్టినారు. ఇది కోట్ల వాళ్ళకున్న ఘనత, గొప్ప బుద్ధి. కాబట్టి నేను వాళ్ళ గురించి ఇక్కడ మీకు పొగడాల్సిన అవసరం లేదు. కాబట్టి అట్లాంటివి అనుమానాలు ఎవరు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మదిలో తప్పనిసరిగా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ నుంచి పెద్ద మెజార్టీతో గెలవబోతున్నారు. మీకందరికీ తెలుసు, నిన్ననే డోన్ పట్టణంలో మరి ఇల్లు కూడా తీసుకొని గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి, ఈ రోజు నుంచే డోన్ పట్టణంలో సూర్యప్రకాష్ రెడ్డి గారు, సుజాతమ్మ గారు, రాఘవేంద్ర రెడ్డి గారు అక్కడే కాపురం ఉంటున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ అర్ధరాత్రి అపరాత్రి ఎవరు పోయినా ఫోన్ చేసినా సరే మన అవసరాలను తీర్చే నాయకులు ఎవరంటే కోట్ల కుటుంబం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, మరి అభివృద్ధి అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంటున్న మంత్రి గారికి ఒకటే మాట అడుగుతున్నాను. అభివృద్ధి అంటే మా కొత్తబురుజు గ్రామానికి మంచినీళ్ళు ఎక్కడిచ్చినావు నువ్వు అని అడుగుతున్నాను. నీ అభివృద్ధి, నీ మంచినీళ్ళు ఇవ్వలేని అభివృద్ధి నీది ఏది? ప్రజలకు కరువు కాటకం వస్తే డోన్ మండల ప్రజలందరూ కరువుతో అల్లాడిపోతుంటే, ప్యాపిలి మండల రైతులంతా అల్లాడిపోతుంటే నువ్వు కరువు మండలంగా ఎందుకు ప్రకటించలేకపోయినావు? బేతంచెర్ల మండలాన్నే నువ్వు కరువుగా ఎందుకు ప్రకటించినావు? ఇక్కడి రైతుల్ని ఎందుకు ఆదుకోలేకపోయినావు? ఇదేనా నీ అభివృద్ధి బుగ్గన రాజారెడ్డి గారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అందుకోసమే ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. రాజారెడ్డి పని అయిపోయింది. ఫ్యాన్ రెక్కలు ఊడిపోతున్నాయి రోజుకు. ఆ పార్టీలో ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఆ పార్టీకి మరి జెండా కింద పెట్టేసి సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వంలో అందరూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఆయన గెలుపు కోసం పనిచేస్తున్నారు. పల్లెలంతా ఏకమవుతున్నాయి, పల్లెలంతా తిరగబడుతున్నాయి, కులాలు మతాలకు అతీతంగా ఆయన వెంట నడుస్తున్నాయి. దానికి ఉదాహరణ మీ ఊరే. ఇప్పుడు మేము వాటికి వస్తే మహిళలు కూడా చిందులేసి, యువకులంతా చిందులేసి నాట్యం చేసి ఆయనను స్వాగతించినారంటే మీ పదఘట్టాల కింద ఈ వైసీపీ అధికారం నలిగిపోతుంది తప్పనిసరిగా రేపు ఎన్నికల్లో అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళకే పెన్షన్ చంద్రబాబు నాయుడు అధికారం వస్తే అది కూడా నాలుగు వేల రూపాయలు, నాలుగు వేలు ఇస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాడు. అదే అంతేకాదు, మరి మన ఇంట్లో పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే ఒక్కొక్క పిల్లవానికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు తల్లికి వందనం కింద. మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు వస్తాయి. అంతేకాకుండా ఆడబిడ్డ నిధి కింద మీ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే ఒక్కొక్క ఆడవాళ్లకు పదహైదు వందల నెలకు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో చంద్రబాబు నాయుడు వేస్తారమ్మా. మీకు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తున్నాడు. మీరు ఈ జిల్లాలో ఎక్కడైనా సరే మీ పుట్టింటికి పోవచ్చు, మీ మెట్టింటికి పోవచ్చు, బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని కూడా ఆడవాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆడవాళ్ళంటే తెలుగుదేశం పార్టీకి ఎంతో ప్రేమ, చంద్రబాబు నాయుడుకి ఎంతో ప్రేమ. అందుకోసమే వారికి అనేక సౌకర్యాలు ఇచ్చడానికి తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చింది. చంద్రబాబు నాయుడు ప్రకటించినాడు. ఇవన్నీ అమలు జరగాలంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మోసగాన్ని ఓడించాలా, నయవంచకుని ఓడించాలా, అబద్ధాలు చెప్పే రాజారెడ్డిని ఓడించాలా, నీతికి నిజాయితీకి నిలువుటద్దమైన రాజు మన సూర్యప్రకాష్ రెడ్డి గారిని మనం గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, సైకిల్ గుర్తుకు ఓటేయాలని చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
శేషపల్లి గారిని ఒక నిమిషం మాట్లాడవలసిన.